శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. డైల్ Jai Hindu ప్రేక్షకులందరికీ కూడాను అనేక అనేక నమస్సులు. ఉసిరికాయని రాత్రిపూట తినకూడదు అని అంటారు కదా. పూర్వమైతే అందరూ కలిపి ఉమ్మడి కుటుంబాలే ఉండేవి. అందరూ కలిసి కూర్చొని చక్కగా భోంచేసేవారు. భోంచేసేటప్పుడు రాత్రిపూట అయితే ఇంకా దాని మాట కూడా మాట్లాడేవారు కాదు, నల్ల పచ్చడి అనేవారు. ఆదివారం రోజు కూడా అదేవిధంగా ఈ పచ్చడిని తినకూడదు అని అనేవాళ్ళు. అయితే ఈ కొన్ని సందర్భాల్లో మటుకు ఈ ఉసిరికాయని తినాలి అంటారు. ఎప్పుడు తినాలి అని అంటే కార్తీక మాసంలో ఉసిరి అనేటటువంటి దానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఎందుకని అంటే ఇక్కడ మన ఋషులు వేల సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినటువంటిదే. ఎందుకని అంటే ఈ ఋతువుకు సంబంధించినటువంటి రుగ్మతలు అనేటటువంటివి మన దరి చేరకుండా ఉండేందుకు గాను మన పూర్వీకులు, మన ఋషులు ఏర్పాటు చేశారనమాట. ఈ సందర్భంలో ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు కూడాను మీరు ఉసిరి అనేటటువంటిది ఆహారంగా తినండి. తినటం వల్ల ఏమవుతుంది అంటే మీకు ఆమ్లము అనేటటువంటి సి విటమిన్ అంటాం, సిట్రిక్ అంటాం కదా మనం, సి విటమిన్ అనేటటువంటిది మనకి వస్తుంది. ఎందుకంటే సూర్యరశ్మి తగ్గుతుంది కదా ఇప్పుడు ఈ శరదృతువులో, ఈ చలికాలంలో చలి పెరుగుతుంది కదా, అందుకని చెప్పి దానివల్ల వచ్చేటటువంటి రుగ్మతలు ఎప్పుడైతే సూర్యరశ్మి బాగా ఉంటుందో అప్పుడు రుగ్మతలు అనేటటువంటివి రావు. అట్లా కాకుండా సూర్యరశ్మి ఎప్పుడైతే తగ్గుతుందో మనకి అనేక రోగాలు అనేటటువంటివి వస్తూ ఉంటాయి. అందుకని ఈ రోగాలు రాకుండా ఉండేందుకు కాను ఉసిరి అనేటటువంటిది ఈ కార్తీక మాసం నెల రోజులు తీసుకోమని చెప్తారు. అయితే ఈ ఉసిరికాయ అనేటటువంటిది మరి రాత్రిపూట తినకూడదా, ఆదివారం తినకూడదా అంటే ఈ ఉసిరికాయని రాత్రిపూట తినకూడదు, ఆదివారము తినకూడదు. ఎందుకని అని అంటే మనలో ఈ ఆమ్లము అనేటటువంటిది ఎక్కువగా యాసిడ్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి రాత్రిపూట. కాబట్టి దీనికి ఈ యాసిడ్స్ లోపల రిలీజ్ అయ్యే వాటికి కాను ఇంకా మనము ఈ ఆమ్లము, ఈ యాసిడ్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి దీన్ని కనుక మనం తీసుకున్నాము అని అంటే ఇంకా దానికి పెరిగి మనకి రుగ్మతలు ఏర్పడేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని చెప్పి రాత్రిపూట వద్దు అంటారు. అదేవిధంగా ఆదివారం ఎందుకు వద్దు అని అంటే సూర్యరశ్మి ఎక్కువగా ఉంటుంది కదా, కాబట్టి ఆ సూర్యనారాయణమూర్తికి సంబంధించినటువంటి రోజు కదా ఆ రోజున, అందుకని చెప్పి ఆ రోజు తినకండి అంటారు. మరి కార్తీక మాసంలో రోజు తినమంటున్నారు కదండి అంటే కార్తీక మాసంలో తినాలి అని, ఈ ఋతువుకు సంబంధించి తినాలి అని నేటి వైద్య నిపుణులు కూడా చెప్పడం జరుగుతోంది. మనకి ఈ పేపర్లలో, మ్యాగజైన్స్లో రాస్తున్నారు చూడండి, వైద్య నిపుణుల చేత, డాక్టర్స్ చేత చెప్పిస్తున్నారు, కాలమ్స్లో రాస్తున్నారు వారు.
వారు రాసిన దాంట్లో చెప్తున్నారు, ఈ విధమైనటువంటి ఆహారము ఈ ఋతువుకు సంబంధించి ఈ రోజున ఈ ఆహారాన్ని తీసుకోండి, అలా తీసుకోవటం వల్ల మీకు రోగనిరోధక శక్తి అనేటటువంటిది పెరుగుతుంది అని. అందుకు ఈ మాసంలో, ఈ కార్తీక మాసంలో రోజూ తినాలి. అయితే రాత్రిపూట మటుకు, అదేవిధంగా ఆదివారం మటుకు వర్జించాలి. అందులో ఉన్నటువంటి ఆంతర్యం ఇది.